హాయ్, హలో, నమస్తే. నేను మీ Yamini. Welcome to our channel. ఇవాల్టి మన రెసిపీ ఏంటంటే chicken liver fry. ఈ కర్రీ నీచు వాసన వస్తుందని చాలామంది వండుకోవడానికి ఇష్టపడరండి. కానీ ఎలాంటి నీచు వాసన రాకుండా ఎలా వండుకోవాలో నేను ఈరోజు వీడియోలో చూపిస్తాను. ఈ కర్రీ హెల్త్కి చాలా మంచిదండి. బ్లడ్ తక్కువగా ఉన్న వాళ్ళు ఈ కర్రీ తినడం వల్ల బ్లడ్ అనేది ఇంప్రూవ్ అవుతుందండి. అలాంటి ఈ కర్రీ ఎలా చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. రెసిపీ స్టార్ట్ చేసేద్దామా? ముందుగా కావాల్సిన పదార్థాలు: చికెన్ లివర్స్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఉప్పు, నూనె, పసుపు, మసాలా దినుసులు. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో వాటర్ పోసుకోవాలండి. తర్వాత వన్ టీ స్పూన్ పసుపు, అలాగే వన్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ఆ వాటర్ని కొద్దిగా వేడయ్యే వరకు వేడి చేసుకోవాలి. అలా వేడైన వాటర్లో చికెన్ లివర్స్ని వేసుకోవాలి. ఇలా చికెన్ లివర్స్ వేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ అలా వదిలేసేయాలండి. ఇప్పుడు ఆ వాటర్లో చికెన్ లివర్స్ని మంచిగా వాష్ చేసుకోవాలి. అలా వాష్ చేసుకున్న తర్వాత చికెన్ లివర్స్ అనేవి పెద్ద పెద్దగా ఉంటాయి కాబట్టి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోవాలండి. కడాయి హీట్ అయిన తర్వాత ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో కొద్దిగా పచ్చి మసాలాలు వేసుకుందామండి. సాజీరా, దాల్చిన చెక్క, ఒక రెండు లవంగాలు, ఇవన్నీ వేసుకొని కొద్దిగా వేయించుకుందాం లో ఫ్లేమ్లో. అవి వేగిన తర్వాత మనం ముందుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకుందాము. ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఒక ఐదు పచ్చిమిర్చిని పొడుగ్గా కట్ చేసి పెట్టుకుని అవి కూడా వేసుకోవాలి. ఇలా ఆనియన్స్ పచ్చిమిర్చి వేసిన తర్వాత అవి రెండింటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక స్పూన్ పసుపు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా స్లోగా ప్యాన్కి అల్లం వెల్లుల్లి పేస్ట్ అంటుకోకుండా స్లోగా కలుపుకోవాలండి. ఇలా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత మనం ముందుగా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న చికెన్ లివర్ పీసెస్ని ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ముక్కలకి పట్టే విధంగా ఒకసారి మెల్లిగా బాగా కలుపుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ప్లేట్ పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఆయిల్లో ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఆయిల్లో ఉడికిపోయింది కదండి. ఇప్పుడు దీన్ని ఒకసారి మొత్తం మళ్ళీ బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో టూ టేబుల్ స్పూన్స్ కారం వేసుకుందాము. కారం వేసుకున్న తర్వాత అలాగే వన్ స్పూన్ సాల్ట్ వేసుకుందాము.
ఇలా కారం ఉప్పు వేసుకున్న తర్వాత అవి రెండు పీసెస్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి మంచిగా. ఇలా కలుపుకున్న దాన్ని క్యాప్ పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకుందామండి. ఇలా క్యాప్ పెట్టుకొని అందులో కొద్దిగా వాటర్ పోసుకోవాలండి, కర్రీ మాడిపోకుండా ఉంటుంది. ఇలా కొద్దిగా వాటర్ పోసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకుందాము. ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, ఆయిల్ పైకి తేలి కర్రీ మంచిగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒకసారి మొత్తం మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకుందామండి. కొత్తిమీర ఎక్కువ వేసుకుంటే ఈ liverfry చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడైనా నాన్ వెజ్ కర్రీస్లో కొత్తిమీర ఎక్కువనే వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఇలా మంచిగా ఒకసారి కలుపుకొని అదే ప్లేట్ని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ పాటు పెట్టి ఉడికించుకుందాం. ఇలా ఫైవ్ మినిట్స్ తర్వాత ఉడికించుకున్న తర్వాత చూడండి, వాటర్ అన్నీ ఇంకిపోయి మంచిగా మన ఫ్రై తయారైపోయింది. చూసారు కదా, chickenliverfry మంచిగా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుందాం. చూసారు కదండి, chickenliverfry ఎంత ఈజీగా చేసేసానో. ఇది అస్సలు నీచు వాసన రాదండి, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇది రైస్లోకి చపాతీలోకి అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చితే ఒక్క లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మరిన్ని కొత్త వంటకాల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please do like, share and subscribe. నేను మీ యామిని. తిరిగి మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం. బాయ్.